స్టిచెస్ అనేవి వేసిన తర్వాత ఇక్కడ అనేది ఒక కుట్టు వేయడమే, మళ్ళీ వెనక్కి వచ్చేసి రెండు కుట్లు అనేవి కుట్టేస్తే కరెక్ట్గా ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయి ఒకటి రెండు కుట్లు కాటన్ దారంతో వేసిన తర్వాత కరెక్ట్గా ముందు ఒక స్టిచ్ వేయడమే, మళ్ళీ వెనక్కి వచ్చేసి కరెక్ట్గా రెండు స్టిచెస్ అనేవి వేసి కరెక్ట్గా ఎండ్ not వేసేయడమే. ఇంతే ఈ వర్క్ అంతా. లొంగ నాట్ మీద జర్దోసి తిప్పడమే.
చూడండి, ఈ డిజైన్ కుట్టడం అనేది పూర్తిగా చూపిస్తాను. దీంట్లో ఎన్నో టెక్నిక్స్ అనేవి తెలుస్తాయి మీకు. వీడియో చివరి వరకు చూడడం మాత్రం మర్చిపోమాకండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ వర్క్ అనేది కుట్టడం మీకు వచ్చేస్తుంది. ఈ స్క్రీన్ షాట్ తీసి చక్కగా జూమ్ చేసుకుని గీసుకోవచ్చు మీరు ఒక బార్డర్ లాగా హ్యాండ్కి. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ అనేది ఏంటంటే ఇక్కడ రెండు కుట్లు కాటన్ దారంతో వేసి కరెక్ట్గా జర్దోసి అనేది ఇలా వేసి ఇలా కొంచెం సాగదీయండి. సాగదీయవచ్చు దీన్ని కావాలనుకుంటే. చిన్న జర్దోసిని కొంచెం సాగదీసి ఇలా కుట్టవచ్చు. ఈ టెక్నిక్ కూడా మీకు అర్థం అవ్వాలని చెప్పి ఈరోజు ఈ వీడియోలో చెప్పడానికి కారణం అనమాట. సాగదీస్తే ఏమైందంటే ఏం ప్రాబ్లం అవ్వదు, కానీ దాని మీద అనేది డైరెక్ట్గా మీకు ఈ జర్దోసి ముక్కలు ఉన్నాయి చూసారా, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆ ముక్కలు అనేవి ఇలా క్రాస్గా హైట్ కోసం వేయడానికి అది బయటకి కనిపించదు కాబట్టి ఇక్కడ రెండు కుట్లు వేయాలి, మరొకటి అనేది వెనకాల అనేది రెండు కుట్లు. ఎందుకు చెప్తున్నానంటే సాగదీయడం అనేది చాలామంది సీనియర్ వర్కర్స్ అదే చేస్తారు. చిన్న జర్దోసి ఉంది మళ్ళీ ఇంకోటి కట్ చేయడం కుదరదు, సాగదీసేస్తారు. సాగదీసేస్తే ఏమైంది, మనకు కావాల్సింది హైట్కే కదా, అందుకని అది సెట్ అయిపోతుంది అనమాట. ఏది ఈ జర్దోసి అనేది, అది కూడా మీరు గమనించుకోవాలన్నమాట. ఈ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. దాంతోపాటు కామెంట్ సెక్షన్లో కింద జరిపితే మాత్రం హైప్ అనే ఆప్షన్ వస్తుంది, దాంట్లో మీరు ఖచ్చితంగా పాయింట్స్ ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు హైప్ అనే ఆప్షన్లోకి వెళ్ళి కామెంట్స్ కింద జరిపి ఆ హైప్ అనేది ఇవ్వండి ఈ వీడియోకి. చూడండి, ఇలా తీసిన తర్వాత ఫైనల్గా చూసారా నాలుగు వచ్చాయి. ఇంకా ఐదోది వేస్తే కంప్లీట్ అయిపోతుంది ఇక్కడికి. ఇది అంతా దాక్కుంటుంది అనమాట, అంటే కనిపించదు అనమాట. ఎలా కనిపించదు అంటే ఇది కరెక్ట్గా ఇలా వేసిన తర్వాత అది కనిపించదు అనమాట. చూసారా ఎలా కనిపించట్లేదు, చాలా ఈజీగా సెట్ అయిపోయింది. ఇలాగే మీరు సెట్ చేసుకుంటూ ప్రతిదీ కూడా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే మీకు ఎక్సలెంట్గా ఈ పని అనేది అయిపోతుంది. చూసారా, ఇప్పుడు లోడింగ్ అనేది అయిపోయింది. అవుట్లైన్ తర్వాత కుట్టవచ్చు. మరొకసారి చెప్తున్నాను చూడండి, చిన్న ముక్క తీసుకున్నా, చిన్న ముక్క తీసుకుని జస్ట్ ఇలా పట్టుకుని జస్ట్ అనేది ఇలా ఒకటి రెండు ఇలా సాగదీస్తున్నా. కొంచెం సాగదీయడమే కావాలి కొంచెం అనేది. ఆ సాగదీసిన తర్వాత ఇక్కడ ఇలా అనేది మీరు ముడి అనేది వేసేయండి. సాగదీసి వేసేస్తే మళ్ళీ క్రాస్ క్రాస్గా మీరు నాలుగు వేస్తారో ఐదు వేస్తారో చూడండి. ఇక్కడ నుంచి అనేది తీసి కరెక్ట్గా ఇలా అనేది క్రాస్ అనేది ఒకటి రెండు కుట్లు వేసి మళ్ళీ ఒకటి రెండు కుట్లు, అలాగే మీరు ఈ లోడింగ్స్ అనేవి చేసుకుంటూ నింపుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ రెండు కుట్లు వేయడం, జర్దోసి ముక్క అనేది ఇలా వదిలేయడం, మళ్ళీ ఇటు రెండు కుట్లు వేయడం, మళ్ళీ ముందుకు వెళ్ళి ఇంకా రెండు కుట్లు వేయడం, ఇలాగే మీరు నింపుకుంటూ వెళ్ళిపోతే నాలుగు వచ్చాయి. ఇంకా ఐదోది కూడా వేసేసారనుకోండి, ఇలా వేసేస్తే కంప్లీట్ అనేది అయిపోతుంది. ఆ తర్వాత ఈ ఫ్లవర్ మొత్తం అయిపోయిన తర్వాత మీరు అవుట్లైన్ కుట్టాలన్నమాట. ఇది మొత్తం కంప్లీట్ చేసి చూపిస్తాను, ఇవన్నీ చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ రెండు కుట్లు వేసి కరెక్ట్గా మళ్ళీ ఇంకోటి అనేది ఇలా వేసుకుంటూ ఫైనల్గా నేను ఇదంతా చేసుకుంటూ వస్తున్నాను. ఫైనల్ ఆకు అనేది ఇలాగే వేసుకుంటూ చక్కగా మీరు ఈ లోడింగ్ అంతా కంప్లీట్గా ఇలాగే మీరు రెండు కుట్లు వేయడం, మళ్ళీ ఒక ముక్క అనేది వదలడం, ఇలాగే మీరు కరెక్ట్గా ఇలా పర్ఫెక్ట్గా ఎండ్ not అనేది వేసేయడమే. వేసేసిన తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే అవుట్లైన్ అనమాట. అవుట్లైన్ అయిపోతే ఇక ఈ వర్క్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది ఈ డిజైన్ అనేది చాలా ఈజీగా కుట్టేయవచ్చు ఫ్రెండ్స్. మీరు అంత గొప్పగా ఏంటంటే ఏదో హెవీ వర్క్ ఏదో అయిపోయిద్ది అవ్వదు అనే ఒక ఫీలింగ్ వద్దు. ఇలా చైన్ స్టిచ్ అనేది మీరు దగ్గర దగ్గర కుట్టినా పర్లా, కొంచెం దూరం దూరం కుట్లు వేసుకున్నా పర్లేదు. అలా అనేది ఆ షేప్ అనేది కరెక్ట్గా తీసేసి ఇలా అనేది ప్రతి ఆకు కూడా ఒక అవుట్లైన్ కుట్టేస్తే దానికి ఒక లుక్ అనేది వచ్చేస్తుంది, ఒక మంచి లుక్ అనేది వచ్చేస్తుంది. ఆ తర్వాత మీరు ఎలా అయినా చేయండి, ప్రాబ్లం లేదు. ఇక ఒక షేప్ అనేది వచ్చేసిన తర్వాత ఆకుకి స్టాండిటీ అనేది, ఆ తర్వాత అది లుకింగ్ అనేది ఎక్సలెంట్ అయిపోతుంది అనమాట. ఇదిగోండి, ఈ షేప్ అనేది కరెక్ట్గా తీయాలి. ఓకేనా? ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తారని నేను చెప్పి ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ చూడండి, ఇది ఇలా అనేది చేయండి. మీకు మగ్గం వర్క్లో ఏంటంటే ఒక గొప్ప ఆఫర్ అనేది ఉంది, లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది. మీరు చక్కగా eight zero double nine one five eight three double జీరోకి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. ఆ ఆఫర్ అలాంటి ఇలాంటి ఆఫర్ కాదు my dear friends. Life time validity అంటే జీవితాంతం మీ కోర్స్ మీ చేతిలోనే ఉంటుంది. మీరు సక్సెస్ఫుల్గా ఈ వర్క్ అనేది పూర్తిగా కంప్లీట్గా నేర్చుకోవచ్చు. ఎవ్వరు ఈ ఆఫర్ అనేది ఇవ్వరు, ఈ కొన్ని రోజులు మాత్రమే సద్వినియోగం చేసుకోండి. అయినంత వరకు మీరు ఈ నెంబర్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయవచ్చు. ఓకేనా? ఇప్పుడు పైకి అనేది వెళ్ళాలి. వెళ్ళి పర్ఫెక్ట్గా ఆ షేప్ అనేది తిప్పేసి నీట్గా ఇలా అనేది ఆ షేప్ తిప్పేసి కరెక్ట్. అలాగే ప్రతీది కూడా మీరు అవుట్లైన్ అనేది కంప్లీట్గా కుట్టేశారనుకోండి, ఎక్సలెంట్ అనేది ఈ ఫ్లవర్ అనేది అయిపోతుంది అనమాట సెంటర్లో. ఈ ఎక్సలెంట్గా అయిపోయినప్పుడు ఇక్కడ చూడండి కంప్లీట్గా అయిపోయింది, చూసారా? చూడండి, ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఐదు ఆరు ఆరు పన్నెండు దారాలు అనేవి తీసుకోండి, లేకపోతే మూడు మూడు ఆరు దారాలు అనేవి తీసుకోండి. ఇలా లో అనేది మొదలు పెట్టాలన్నమాట. ఎక్కడ అంటే ఇక్కడ ఇక్కడ నుంచి ఇలా మొదలు పెట్టాలి. పెట్టి కరెక్ట్గా తీసి ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇక్కడ నుంచి ఒకటి రెండు సార్లు తిప్పాలి సూత్తో. తిప్పి మళ్ళీ అక్కడ అనేది ఎక్కడైతే రింగ్ not వేయాలో అక్కడ అనేది ఇలా గుచ్చి కరెక్ట్గా ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఏ సైజులో అనేది వదలాలో ఆ సైజులో అనేది ఇలా వదిలేయాలన్నమాట. వదిలేస్తే చుట్టూ అనేది రింగ్ నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగే సేమ్ చూడండి, ఇలా తీసానా, మళ్ళీ తీసిన తర్వాత కరెక్ట్గా ఇలా అనేది రెండుసార్లు తిప్పాలి సూదికి. ఎక్కడైతే అక్కడ అనేది రింగ్ not వేయాలో అక్కడ గుచ్చేయడమే. గుచ్చేసి రౌండ్గా వేసుకుంటూ వెళ్తేనే మీకు ఎక్సలెంట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ రౌండ్గా చూసారా, రౌండ్ అనేది తిరుగుతుంది. ఇక్కడ నేను కూడా రింగ్ నాట్స్ అనేవి నాలుగు పక్కల ఐదు పక్కల రౌండ్ అనేది వేసేస్తున్నాను. ఇలా అనేది కరెక్ట్గా ఒకటి రెండు సార్లు ఇలా తిప్పి కరెక్ట్గా ఎక్కడైతే వేయాలో అక్కడ అనేది వేసామనుకోండి, కరెక్ట్గా రింగ్ అనేది తిరిగిపోతుంది అనమాట. చూసారా ఎంత ఎక్సలెంట్గా అనేది ఆ రింగ్ not అనేది ఏ సైజ్ కావాలో పై నుంచే చూసి ఇలా వదిలేయడమే. వదిలేస్తే చూసారా ఎంత బాగా వచ్చింది. అలాగే ఈ రౌండ్ అనేది తిప్పుకుంటూ ఈ రింగ్ నాట్స్ అనేవి వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిపోతేనే మీకు ఎక్సలెంట్గా ఎక్సలెంట్గా ఇలా రెండుసార్లు ఇలా తిప్పి కరెక్ట్గా ఈ వైపు అనేది ఇలా గుచ్చి కరెక్ట్గా ఈ సైజ్ అనేది పర్ఫెక్ట్గా ఇలా అనేది సైజ్ అనేది చూసుకుంటూ మెయింటైన్ చేసుకుంటూ ఇలా అనేది ఇలా కరెక్ట్గా ఈ రింగ్స్ అనేవి ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఈ పక్క అనేది కరెక్ట్గా వేసి ఇలా ఒకటి రెండు ఇలా తిప్పి కరెక్ట్గా చూడండి, ఇలా ఒకటి రెండు అని తిప్పి ఈ పక్క అనేది కరెక్ట్గా వేసేసి ఇలా సైజ్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ ఇలా పైనుంచే సైజ్ అనేది చూసుకోవాలి. చూసుకుని పర్ఫెక్ట్గా ఆ సైజుకే రింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇలా వదిలేయాలన్నమాట. ఇలా వదిలేస్తే ఆ రింగ్ not అనేది ఫిక్స్ అయిపోతుంది. చూసారా, ఇక్కడ రింగ్ అనేది ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ ఏంటంటే చివరిది కూడా ఒకటే ఫైనల్గా ఇంకోటి అనేది కూడా అలాగే వేసామనుకోండి, ఈ సైజ్ అనేది చివరి సైజ్ కూడా కరెక్ట్గా మీరు ఆ సైజ్ని రింగ్ not అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ వేసేసారనుకోండి చివరి సైజ్ కూడా. ఇప్పుడు చూడండి ఎక్సలెంట్ అనేది అయిపోయింది. ఫ్లవర్ అనేది మధ్యలో మధ్యలో ఒక స్టోన్ అనేది పెట్టేయడమే. ఇలా అనేది కొంచెం అనేది గ్లూ అనేది ఇలా పెట్టుకుని నీట్గా ఏం ఏం చేయాలంటే ఆ గ్లూలో అనేది కొంచెం అనేది జస్ట్ కొంచెం ఇలా అంటించిన తర్వాత ఆ స్టోన్ అనేది ఇలా పట్టుకుని నీట్గా ఇక్కడ చూడండి, ఈ స్టోన్ అనేది ఇలా పట్టుకుని సెంటర్లో తీసుకెళ్ళి కరెక్ట్గా ఇలా అనేది ఇలా పర్ఫెక్ట్గా అయిపోవాలి. ఈ ఆరిపోయిన తర్వాత ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. అప్పుడు దాకా అసలు ఏం బాగుండదు, చూసినా కూడా బాగుండదు. ఓకేనా? ఇప్పుడు తర్వాత ఆరిపోయిన తర్వాత చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఆకు అనేది ఉంది. ఈ ఆకుని ఏం చేయాలంటే మీరు కరెక్ట్గా ఇలా అనేది అవుట్లైన్ అనేది పైకి లైన్ వెళ్ళిన తర్వాత కింద అనేది క్రాస్గా ఒకటి రెండు కుట్లు కుట్టి ఈ క్రాస్ అనేది కంపల్సరీ రావాల్సిందే. కంపల్సరీ ఈ క్రాస్ అనేది వేస్తేనే మీకు లోడింగ్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఓకేనా? ఇటు రెండు కుట్లు, మళ్ళీ పైన రెండు కుట్లు, మళ్ళీ కింద రెండు కుట్లు, మళ్ళీ పైన రెండు కుట్లు, మళ్ళీ కింద రెండు కుట్లు, మళ్ళీ పైన రెండు కుట్లు, ఇలాగే లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఈ ఎలాగైనా మీరు ఇలా కుట్టినప్పుడు క్రాస్గా వెనకాల రెండు కుట్లు కుట్టిన తర్వాత పైన రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇలాగే లోడింగ్ అనేది రెండేసి కుట్లు పైన రెండు కుట్లు ఇలాగే లోడింగ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే అవుట్లైన్ అనేది జరీతో వేయాలన్నమాట. అవుట్లైన్ అనేది కంపల్సరీగా జరీతోనే వేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఇలా వేసి కరెక్ట్గా ఇక్కడ రెండు కుట్లు కుట్టి ఇలా వెనకాల అనేది రెండు కుట్లు కుట్టి ఇక్కడ మీరు ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత జరీతో అనేది కంపల్సరీగా ఇలా అవుట్లైన్ అనేది కుట్టేస్తే ఎక్సలెంట్ అనేది అయిపోతుంది ఇదంతా. చూడండి చూడండి రెండో కలర్ కూడా అలాగే మధ్యలో రావాలి, సెంటర్లో వేరే కలర్ అనేది రావాలన్నమాట. ఆ కలర్ అనేది వచ్చేసింది అనుకోండి, ఇలాగే రెండు రెండు కుట్లు అనేవి క్రాస్ అనేవి వేసారనుకోండి, ఈ వర్క్ అనేది లైఫ్ లాంగ్ అనేది మీకు వచ్చేస్తుంది అనమాట. ఒక్కసారి ఈ వర్క్ అనేది మీరు ఒకటి నుంచి రెండు సార్లు ప్రాక్టీస్ చేయండి, ఇక లైఫ్లో ఈ వర్క్ అనేది మీకు ఎక్కడ ఇబ్బంది అనేది అనిపించదు. కానీ హై క్వాలిటీ సూదులు అనేవి ఉండాలి, స్మూత్నెస్గా కుట్టే సూదులు అనేవి ఉంటేనే ఈ వర్క్ అనేది మీకు ఈ సిల్క్ థ్రెడ్ కుట్టడంలో మీకు చాలా చాలా సహాయపడతాయి అన్నమాట. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ అనేది సేమ్ సిచ్యువేషన్లో ఇలా వెళ్ళిపోయి పైనుంచి ఒకటి రెండు కుట్లు అనేవి కుట్టుకుంటూ చక్కగా ఇలాగే లోడింగ్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది కంపల్సరీగా జరీ అవుట్లైన్ అనేది కంప్లీట్గా వేసేసిన తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఈ జరీ అవుట్లైన్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం వర్క్ వచ్చిందో మీరే చూస్తారు, కానీ చూడండి చూడండి ఇలా అనేది కంపల్సరీగా సెంటర్లో అనేది ఒక అవుట్లైన్ అనేది కుట్టాలన్నమాట కంపల్సరీగా. ఇలా కుట్టిన తర్వాత ఏం చేయాలంటే ఈ అవుట్లైన్ ఎందుకంటే నేను పూర్తిగా చెప్తాను చూడండి, కొంచెం హైట్ కోసమే కొంచెం హైట్ కోసమే ఈ అవుట్లైన్ అన్నమాట. ఇప్పుడు వర్క్ అనేది చేద్దాం. ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేసాను అనమాట. వేసేసిన తర్వాత ఇక్కడ నుంచి పైన అనేది ఒకటి రెండు స్టిచెస్, కింద అనేది ఒకటి రెండు స్టిచెస్, ఇలాగే మీరు ఎక్కడైతే ప్రింట్ ఉందో ఆ ప్రింట్ మీద వెల్ వెళ్ళి పైకి రెండు కుట్లు వేయడం, కింద అనేది రెండు కుట్లు వేయడం, ఇలాగే మీరు లోడింగ్ అంతా చేసుకుంటూ వెళ్తేనే పర్ఫెక్ట్గా ఈ లోడింగ్ అనేది అయిపోతుందన్నమాట. సేమ్ లోడింగ్ అనేది అవ్వాలంటే రెండు కుట్లు వెనకాల, పైన రెండు కుట్లు, ఇలాగే క్రాస్ క్రాస్ చూసారా ఎంత బాగా వస్తుందో. అలాగే మొత్తం వర్క్ అంతా చేసుకుంటూ వెళ్తేనే మీకు ఈ వర్క్ అంతా ఎక్సలెంట్గా లోడింగ్ అనేది వచ్చేస్తుంది. చాలా ఈజీ వర్క్ అనమాట. దీన్ని చూసి మీరు తడపడాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా మీరు హ్యాండ్ ఫ్రీ ఉంటే మాత్రం కుట్టేస్తారనమాట. మగ్గం work life time validity course అనేది కొత్త కోర్స్ అనేది ఉంది. దాని ద్వారా ఏంటంటే మీరు మగ్గం వర్క్ ఈజీగా నేర్చుకోవడమే కాకుండా లైఫ్ టైం వ్యాలిడిటీ, జీవితాంతం కోర్స్ అంతా మీ చేతిలోనే ఉంటుంది. అలాంటి వ్యాలిడిటీతో ఒక మంచి కోర్స్ అనేది, కొత్త కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలా ఈజీగా వర్క్ అనేది నేర్చుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆ కోర్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఈ కింద ఉన్న నంబర్లకి మీరు వాట్సాప్లో ఎస్ఎంఎస్ కానీ కాల్ కానీ చేయవచ్చు. చక్కగా మేము పూర్తి వివరాలు అనేవి చెప్తామన్నమాట.
హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఈ వర్క్ అనేది నేర్చుకోవచ్చు. చూసారు కదా ఈ లోడింగ్ ఎలా వచ్చింది చూసారా, నీట్గా ఎక్సలెంట్గా వచ్చింది కదా. ఇలాగే చేసుకుంటూ వెళ్ళిపోవడమే అంతే. చాలా ఈజీ ఫ్రెండ్స్, మీరు ఈజీగా చేసేయగలరు. ఓకేనా? చూడండి ఖచ్చితంగా చూడండి, ఇలాగే ఇంకో కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సగం నుంచి ఇంకో కలర్ ఇక్కడ ఈ సగం నుంచి మీరు కరెక్ట్గా ఇంకో కలర్ అనేది ఇలా యాడ్ చేసుకోండి. వెనకాల అనేది రెండు కుట్లు, పైన అనేది రెండు కుట్లు, ఇలాగే లోడింగ్ అనేది చక్కగా వేరే కలర్తో కూడా, అంటే కొంచెం కొంచెం అది కలరు కొంచెం ఇది కలర్ కొంచెం అనేది యూజ్ చేసుకోవచ్చు. అలా అనేది కావ కావాలనుకుంటే మీరు మూడు కలర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ చూడండి చూపిస్తున్నాను. ఇక్కడ దాకా ఒక కలర్ అనేది వేసేయండి, ఈ సగం దాకా ఈ సగం దాకా మీరు ఒక కలర్ వేసేయండి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక కలర్ అనేది వేసేయండి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మూడో కలర్ కూడా వేసేయండి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. అలా అనేది కూడా మీరు చక్కగా మూడు కలర్లుగా దీన్ని విడగొట్టవచ్చు అనమాట. మీ ఇష్టం, ఎన్ని రకాలుగా అయినా వేయచ్చు. కానీ లోడింగ్ మాత్రం రెండు కుట్లు పైన కింద రెండు కుట్లు, ఇలాగే నీట్గా లోడింగ్ కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది ఏంటంటే జరీ అనేది పర్ఫెక్ట్గా ఇలా అనేది ఇలా వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా ఇలా అనేది ఆ షేప్ అనేది తిప్పాలన్నమాట. తిప్పేసిన తర్వాత ఇక్కడ కట్ వర్క్ అనేది వస్తుంది. ఆ కట్ వర్క్ వచ్చిన తర్వాత వేరే వర్క్ కూడా వస్తుంది అనమాట. ఆ వర్క్ ఏంటనేది పూర్తిగా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలా అవుట్లైన్ అనేది వేసేసిన తర్వాత కింద పక్క చూడండి, ఇలా అనేది ఈ పక్క ఒకటి ఈ పక్క ఒకటి, అంటే ఒక్కొక్క స్టిచ్ అనేది అటు ఒకటి ఇటు ఒకటి, ఇలాగే ఈ పక్క ఒక స్టిచ్చు ఆ పక్క ఒక స్టిచ్చు, ఇలాగే అటు ఇటు అనేది కుట్లు అనేవి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, గమనించండి, ఇది బార్డర్ లాగా మీరు కావాలనుకుంటే మీరు చక్కగా ఫస్ట్లో ఉన్నది స్క్రీన్ షాట్ తీసి జూమ్ చేసుకుని గీసుకుని మీరు హ్యాండ్కి హ్యాండ్కి మాత్రం వేసుకుంటే చాలు, నెక్కు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ బ్యాక్ జస్ట్ హ్యాండ్కి వేసుకుంటే మాత్రం ఎక్సలెంట్ అనేది అయిపోతుంది వర్క్ అంతా. ఇలా అని ఇలాంటి వర్క్సే ఇప్పుడు మార్కెట్లో బాగా నడుస్తున్నాయి కాబట్టి ఇలాంటి వర్క్స్ అనేవి ఈజీగా మీరు చేసుకోవచ్చు అనమాట. చూసారా, అటు ఇటు స్టిచెస్ అనేవి వేసుకుంటూ వెళ్తున్నా, అటు ఇటు అటు ఇటు స్టిచ్ అనేది కరెక్ట్గా కట్ వర్క్ అనేది చేసుకుంటూ వెళ్తున్నా. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది దాని మధ్యలో ఒక గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ కూడా కవర్ చేయాలి. ఎలా చూపిస్తాను చూడండి. చూడండి, ఈ గ్యాప్లో ఏంటంటే కంపల్సరీగా కనిపించే కలర్ అనేది వేసుకోండి దయచేసి. ఆ కం కనిపించే కలర్ మాత్రమే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. నేను జస్ట్ ఈ కలర్ అనేది కనిపిస్తుంది కాబట్టి వేశాను, మీరు వేరే కలర్ అయినా కనిపించే కలర్ అనేది చైన్ స్టిచ్ అనేది కంపల్సరీగా వేసుకోండి. వేసుకుంటే ఎక్సలెంట్ అనేది అయిపోతుంది అనమాట. పైన జరీ లైన్ వేస్తే ఇక వర్క్ అంతా కంప్లీట్. చూడండి, ఇలా అనేది అవుట్లైన్ అనేది పైన కూడా కుట్టేస్తున్నాను. కుట్టేసిన తర్వాత ఈ షేపులు అనేవి కరెక్ట్గా తీయాలి. తీసినప్పుడు ఇక్కడ నెక్స్ట్ అనేది ఏం వర్క్ వచ్చిందో చూపిస్తాను చూడండి. ఒక సైజు జర్దోసీలు అనేవి కట్ చేసుకోండి. ఒక సైజు అనేవి రెండు కట్ చేసుకుని ఇప్పుడు దాన్ని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి, జాగ్రత్తగా మీకు అర్థమవుతుంది. చూడండి, ఇది చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ జర్దోసి అనేది కంపల్సరీగా ఇక్కడ అనేది ఒకటి రెండు కుట్లు అనేవి కాటన్ దారంతో కుట్టిన తర్వాత కరెక్ట్గా ఏం చేయాలంటే పైన అనేది ఒక స్టిచ్ వేసి వెనకాల అనేది ఇంకో స్టిచ్ అనేది వేసేసి ముడి వేసేయడమే. దాని మధ్యలో లొంగ నాట్స్ అనేవి వేయాలన్నమాట. అలా ఇలా కాటన్ దారం అనేది తీసేసి కరెక్ట్గా రెండోది కూడా జర్దోసి అనేది ఇలా తీసుకుని పర్ఫెక్ట్గా ఒక స్టిచ్ అనేది ఇలా కరెక్ట్గా ఒక కుట్టిన తర్వాత వెనకాల అనేది ఇంకోటి అనేది రెండు కుట్లు వేసి ఇక్కడ నాట్ అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత అప్పుడు ఈ లోంగా నాట్స్ అనేవి దీని మధ్యలో వేయాలి. కరెక్ట్గా చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ మధ్యలో వేసేయాలి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వేసేయాలి. అది ఎలా అనేది చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. చూడండి, ఇలా అనేది మీరు మూడు మూడు ఆరు దారాలు అనేవి వేయండి five number needle handwork నీడిల్లో. వేసిన తర్వాత ఇక్కడ నుంచి కరెక్ట్గా తీసేయండి. తీసేసి కరెక్ట్గా చూడండి, ఇప్పుడు ఈ దా ఈ ఈ సూది అనేది ఇలా పట్టుకోండి, ఈ దారం అనేది ఇలా పట్టుకుని కరెక్ట్గా ఇలా తిప్పండి. తిప్పి ఏం చేయండి అంటే ఎక్కడైతే మీరు వేయాలనుకుంటున్నారో అక్కడ అలా వేసేయండి లొంగ నాట్ అనేది. వేసేసిన తర్వాత కరెక్ట్గా ఆ సైజ్ అనేది అక్కడ చూసుకుంటూ నీట్గా అలా అనేది వేసేయాలి. అంతే, జస్ట్ అంతే అనమాట. ఈ పక్క కూడా సేమ్ అనేది సిచ్యువేషన్ అనేది ఇలాగే తీయాలి. తీసిన తర్వాత ఈ హ్యాండ్తో ఇలా పట్టుకోండి. పట్టుకొని సూదికి అనేది ఒక్కసారి ఇలా తిప్పండి. తిప్పిన తర్వాత ఎక్కడ అనేది మీరు వేయాలనుకున్నారో అక్కడే అనేది ఆ లొంగ నాట్ అనేది కరెక్ట్గా వేసేసి పర్ఫెక్ట్గా ఇలా అనేది ఆ సైజ్ అనేది కరెక్ట్గా చూసుకుంటూ ఇలా వేసేయడమే. చూసారా, లొంగ నాట్ అనేది కరెక్ట్గా పడిపోయింది. ఇదే అన్నమాట దీనికి ఫార్ములా అనేది. ఇక్కడ కూడా సేమ్ అలాగే వేయాలి. చూడండి
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లొంగ నాట్ వేసిన తర్వాత కరెక్ట్గా ఈ పక్క అనేది ఇలా ఒక స్టిచ్ అనేది వేయాలి. వేసిన తర్వాత రెండో పక్క కూడా ఇలాగే ఇలా తిప్పి కరెక్ట్గా వెనకాల అనేది రెండు స్టిచెస్ అనేవి వేసి కరెక్ట్గా ఎండ నాట్ అనేది వేసేయాలి. చూస్తే ఎంత బాగుంది చూసారా, ఎక్సలెంట్ అనేది అయిపోయింది అనమాట. సేమ్ సిచ్యువేషన్
చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలాగే మీరు చేసుకోవాలన్నమాట. చాలా ఈజీ. ఇది బార్డర్ లాగా యూజ్ చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఇలాగే ఎన్నో వర్క్స్ అనేవి కుట్టవచ్చు ఐడియాలతో. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ, లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి.
పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇంకా నెక్స్ట్ చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది.
ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి, ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది, కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.